Hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to one more vlogs. Welcome to our channel Mamatha's dailyvlogs. ఇంక ఇది వచ్చేసి గురువారం రోజు వ్లాగ్. ఇంకా ప్రజెంట్ టైం వచ్చేసి ఈరోజైతే బాగా లేట్గా లేచేసాను. సిక్స్ ట్వంటీ అయితే అయిపోయింది టైము. ఎందుకో తెలీదు, అసలు మెలకు రాలేదు. వచ్చింది బట్ ఫైవ్ థర్టీకే అలారం మోగింది. బట్ దాన్ని స్విచ్ ఆఫ్ చేసేసి డిస్మిస్ చేశాను అనమాట. ఫైవ్ మినిట్స్లో లెగవచ్చులే అని చెప్పేసి అలా పడుకుంటే అది కాస్త ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే లేట్ అయిపోయింది. అంతే ఒక్కొక్కసారి ఇంకా అలా లేట్ అవ్వడం వల్ల ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అయితే చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా అలా వచ్చేసి కంప్యూటర్ అయితే ఆన్ చేసేసాను. ఇంకా గురువారం కదా ఈరోజు, ఇంకా సాంగ్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దత్తాత్రేయ స్వామిది, బాబా గారి స్వామి సాంగ్స్ అవన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా ఫాస్ట్గా సాంగ్స్ వింటూనే బయట అయితే ఇంకా క్లీనింగ్ కూడా అయితే అవన్నీ పెట్టలేదు. కెమెరా అక్కడక్కడ పెడితే ఇంకా లేట్ అవుతుందిలే అని చెప్పేసి, అది కాక లేట్ కూడా అయిపోయింది కదా, అందుకని ఫాస్ట్గా ఇంకా క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా అవన్నీ చూపించలేదు, ఊడ్చేసి మాప్ అయితే చేసేసాను. ఇంకా ముగ్గు అవేమీ వేయలేదు, ఇంకా ఇంకా అవంతా చూపించలేదులేండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఫాస్ట్గా ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా రావడంతోనే ఇంకా గ్యాస్ అయితే కింద నైట్ పడుకునేటప్పుడు కట్టేస్తాం కదా, ఇంకా అదైతే ఆన్ చేసేసుకున్నాను. ఇంకా ముందు రోజు ఇంకా లంచ్ బాక్స్ అవి పిల్లలవి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ తీసుకొచ్చినవన్నీ నైటే పడుకునేటప్పుడే క్లీన్ చేసేసుకొని అయితే ఇంకా కౌంటర్ టాప్ మీద పెట్టేసుకుంటాను. టబ్లో అయితే వేయను, ఇంకా అన్నీ కలిసిపోతాయి కదా. టబ్లో వేసేసామనుకోండి మళ్ళీ ఆ గిన్నెలతో పాటే అన్ని స్నాక్స్ బాక్స్, లంచ్ బాక్స్ కూడా మళ్ళీ వెతకాల్సి వస్తుంది. అందుకని వాటి వరకైతే ఒక బౌల్ లాగా సపరేట్గా అయితే వేసేసుకొని కౌంటర్ టాప్ మీద దగ్గరగా నాకు కనిపించేలాగా హడావుడి లేకుండా ఉండడం లాగా ఒక దగ్గర అయితే పెట్టేసుకుంటాను. ఇంకా అవన్నీ అక్కడి అక్కడైతే సెట్ చేసేసుకున్నాను. ఇంకా పిండ్లు ఏమన్నా ఉంటే అవన్నీ తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా ఇక్కడైతే హాట్ వాటర్ కూడా అయితే పెట్టేసుకుంటున్నాను ఈరోజు. ఇంకా ఈ మధ్య కొంచెం టీ అయితే మధ్యలో వచ్చిన అలవాటుని అయితే మానేసాము. పాలు కూడా ఏం తీసుకురావట్లేదు. ఒక టూ ఇయర్స్ నుండే అనమాట. వీక్లీ వన్స్ అలా అయితే మా వారికి అయితే టీ అయితే పెట్టించేసేదాన్ని. ఇంకా అందరు మానేస్తుంటే మనం ఎందుకు కొత్తగా హెల్త్ పాడు చేసుకోవడంలే అని చెప్పేసి టీ అయితే మానేసామన్నమాట. అసలు టీ అయితే పెట్టట్లేదు ఇంట్లో. బెల్లంతో పెడతాం కానీ ఇంకెందుకులే కొత్త అలవాటు అని చెప్పేసి అసలు తీసేసి మార్నింగే ఇంకా తనకి కూడా హాట్ వాటర్ అవే ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే హాట్ వాటర్లో పుదీనా వాటర్ అయితే చేస్తున్నాను. ఇంకా పుదీనా అయితే ఉందన్నమాట ఫ్రిడ్జ్లో. ఇంకా తీసేసి ఓన్లీ ఆకులు అవి అయితే కట్ చేసేసి ఇంకా పుదీనా వాటర్ అయితే పెట్టేసి ఇంకా గ్లాసెస్లో అయితే పోసేస్తున్నాను. ఇంకా హాట్ వాటర్ అయితే కూర్చుని ఇంకా హాట్ వాటర్ తాగేసి ఇంకా వర్క్స్ అయితే స్టార్ట్ చేసుకుందాంలే అని ఫాస్ట్గా ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అవన్నీ ఉంటాయి. ఇంకా పిల్లలకి స్కూల్ టైం అవుతుంది కదా, ఇంకా ఫస్ట్ వాటర్ అయితే తాగేస్తున్నాము.
ఇదిగో జీషి, గొంతు పోయింది జీషిదా, గొంతు పోయిందిరా, తాగు జీషి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇంకా వాటర్ అయితే తాగేసాను. ఇంకా అక్కడైతే టైం ఇంకా టూ మినిట్స్లో ఇంకా వాటర్ తాగేసి ఇంకా ఇంకా స్టార్ట్ అవ్వాలి అని చెప్పేసి పెట్టేసుకున్నాను. ఇంకా లేట్ అవుతుంది కదా అని ఇంకా వాటర్ అయితే తాగేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్ గుంట పునుగులు అయితే ఇంకా ఆనియన్స్ అవన్నీ కట్ చేసేసుకొని, ఇవైతే ఇంకా తెలిసిన రెసిపీయే కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ అయితే చేసేస్తున్నాను. ఒక పక్కన ఇంకా బీట్రూట్ అవి కూడా ఇది వేస్తూనే ఇంకా బీట్రూట్, క్యారెట్, కీరా అవన్నీ కట్ చేసేసుకొని ఇంకా అదైతే బీట్రూట్ జ్యూస్ కూడా అయితే చేసేసాను. ఇంకా అది నేను తాగనులేండి, మా వారి కోసం. నేను ఓన్లీ ఇంకా క్యారెట్ క్యారెట్ ఓన్లీ రాగానే తినేస్తాను నేను. ఇంకా అది మా వారి కోసం డైలీ చూపిస్తున్నా కదా, డే బై డే అనమాట. రోజు మార్చి రోజు అయితే తనకైతే ఇలా జ్యూస్ అయితే తీసి కొంచెం హనీ అండ్ తేనె అయితే నింపిండేసి ఇస్తానన్నమాట. నేను మామూలుగానే మా వారి కోసం అయితే ఇస్తాను, వాళ్ళు రాగా తినరు. సో అందుకని తనకి జ్యూస్ లాగా అయితే పెట్టిచ్చేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ అయితే తినేసాము. ఇంకా పాప అయితే బాత్ చేసింది కదా, నేనైతే ముగ్గు వేయకూడదులే అని చెప్పేసి తులసమ్మ దగ్గర నువ్వు వేయమ్మని ఫ్రంట్ ఇంట్లో ఎంట్రన్స్ దగ్గర అయితే నేను వేసాను ముగ్గు. ఇక్కడైతే పాపనైతే వేయమని చెప్పాను అనమాట. ఇంకేదో చిన్న పద్మం ముగ్గు అయితే వేస్తుంది. అంత బాగా ఏం రాదు కానీ బట్ నేర్చుకుంది అది. తనకు వచ్చినట్లే వేయమ్మా అని చెప్తే తనైతే ముగ్గు అయితే వేస్తూ ఉంది బయట. బార్డర్స్ ఇంకా మంచిగా నేర్చుకోవాలి జిషి. పింక్ అక్కడ కాదు, ఇక్కడ ఉన్నాయి కదా.
ఇయా
పింక్ కింద ఉందిగా ఒకటి ఇచ్చుకొని, అది ఎస్.
లేదు, ఇదో.
చిన్నగా మొగ్గలు ఇరిగిపోతాయి.
ఇది ఇది ఎవరు పెట్టింది?
గురువుగారికి. ఇంకా జిషి అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా పిలకలు అవన్నీ వేసేసి ఇంకా ఎయిట్ ట్వంటీ కల్లా స్కూల్కి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఎయిట్ థర్టీకే స్కూల్ కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు అయితే ముందు రోజే ప్లాన్ చేసుకుంటాను అనమాట, ఈ రోజుకి ఏం కర్రీస్ చేసుకోవాలి నెక్స్ట్ డే అని. ఇంకా పిల్లలు ఏం తింటారు, మనం ఏం తినాలి అని చెప్పేసి ప్లాన్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పేసి చట్నీ అయితే ప్రిపేర్ చేయమన్నారనమాట మా వారు. సో అందుకని బీరకాయ అయితే తీసాను అనమాట, బీరకాయ చట్నీ చేద్దాంలే అని. ఇంకా రోటి పచ్చడిలాగా అనమాట. అయితే రోలేం కాదులేండి, మిక్సీలో వేసేసుకుంటాము. ఇంక ఇక్కడైతే ఇంకా ఆకుకూర కూడా చేయాలి. ఇంకా ఇక్కడైతే ఇంక వచ్చేసి ఇంకా తొడలు అవన్నీ తీసేసి ఇంకా బీరకాయ అయితే కట్ చేసుకుంటా ఉన్నాను అనమాట.
ఇంకా వన్ అవర్లో కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోవాలి. దానికోసం ఇంకా ఫాస్ట్గా అయితే చట్నీ అయితే ఇంకా పెట్టేశాను అనమాట. ఇంకా ఆయిల్ అవి వేసేసుకొని ముక్కలు అవన్నీ కట్ చేసేసుకున్నా కదా, పెట్టేసి ఇంకా కల్లుప్పు వేసేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకున్నాను. రైస్ కూడా అయితే నానబెట్టేసి కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మూత పెట్టి ఇవి మగ్గుతూ ఉన్నప్పుడే ఇంకా రైస్ కూడా ఒక పక్కన పొయ్యి మీద పెట్టేసుకొని ఇంకా ఆకుకూరలు అయితే కట్ చేసేస్తున్నాను. ఇంకా కిచెన్లో అక్కడ నుంచోవాలంటే కొంచెం వేడిగా ఉంటుంది బాగా, బాగా ఎండలుగా ఉంటున్నాయి కదా, ఉదయాన్నే బాగా ఎండలు అయితే వచ్చేస్తున్నాయి, చేదరగా ఉంటుంది, స్వెట్టింగ్ వచ్చేసి చెమటలకి. ఇంకా డోర్ తీసేసానంటే గాలి తగిలిపోయి గ్యాస్ స్టవ్ అయితే సరిగా మండట్లేదు. సో అందుకని హాల్లో కూర్చొని కింద క్లాత్ వేసుకొని ఇంకా ఆకుకూర అయితే కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కుక్కర్లో పెట్టేసుకుంటే ఇంకా ఆకుకూర కూడా అయితే ఫాస్ట్గా అయితే ఉడికిపోతుంది. ఇంకా లంచ్ బాక్స్ కూడా పెట్టేయాలన్నమాట. ఇంకా వన్ అవర్లో అయిపోవాలి, నైన్ థర్టీ కల్లా అంతా కంప్లీట్ అయిపోవాలి. ఇంకా చక్కగా సాంగ్స్ అవి పెట్టేసుకొని ఇంకా నేనైతే పనులు అయితే అలా చేసేసుకుంటూ ఉంటాను. ప్రశాంతంగా రిలాక్స్డ్గా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కదా, హడావుడి లేనట్లు. ఇంకా అలా ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా నైన్ ఫిఫ్టీన్ కల్లా నైన్ ట్వంటీ కల్లా ఇంకా చట్నీయే కదా, ఊరికే మగ్గిపోతుంది ఈజీ కదా. ఇంకా మిక్సీ అయితే వేసేసుకున్నాను. ఇంకా బాక్సెస్ అయితే కలిపేస్తున్నాను. ఇంకా రైస్ అయితే ఆరబెట్టేసాను. ఇంకా ఆకుకూర అయితే తిరగమాత వేయాలి, అది విజిల్లో ఉందన్నమాట కుక్కర్. ఇంకా బాక్సెస్ అవన్నీ ఇచ్చేసాను. ఇంకా హడావుడంతా తగ్గిపోయింది. ఇంకా అందరి పిల్లలు స్కూల్కి మా వారు అందరూ అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఫుల్ ఇంక ఎండలు కదా, ఇంకా చీదరికి బాత్ కూడా అవైతే చేసేసి బాగా రెస్ట్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇంకా వీడియో అప్పటికి ఫోన్ తీస్తానే ఉన్నాం కదా, హీట్ అయిపోయింది, కొంచెం ఫోన్కి రెస్ట్ ఇద్దాంలే అని చెప్పేసి సైడ్కి అయితే పెట్టేశాను. తర్వాత ఇంకా త్రీ ఓ క్లాక్ అయితే ఇంకా లేచేసి ఇంకా లంచ్ అవన్నీ అయిపోయి ఇంకా కొంచెం రెస్ట్ అవన్నీ అయిపోయాక త్రీకి అయితే ఇంకా మళ్ళీ లేచేసి ఇంకా బట్టలు అవన్నీ తీసేస్తున్నాను. ఇంకా బట్టలన్నీ ఆరిపోయినాయి అనమాట. యూనిఫామ్స్ అవి హ్యాండ్తో వాష్ చేసినవి అయితే వాష్ చేసి అయితే వేసేసాను. ఇంకా అవన్నీ ఆరిపోయినాయి అన్నీ తీసుకొచ్చి హాల్లో అయితే వేసేసుకొని ఫోల్డ్ చేసుకుందాంలే అని అయితే తీసుకొచ్చేసుకుంటున్నాను. ఇంకా డోర్ ఓపెన్ చేస్తే ఇంకా క్లైమేట్ కూడా చేంజ్ అయిపోయింది అనమాట, వర్షం పడేలాగా ఉందనమాట. ఇంకా బట్టలు అవన్నీ కూడా తీసేసాను కదా, బాగా దుమ్ము పడుతుంది. మీకు వింటున్నట్టయితే అట్లా సౌండ్స్ అర్థమవుతూనే ఉంటాయి. ఎదురుగా కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్ పాలిష్ అవ్వబడతా బాగా డస్ట్ పౌడర్ లాగైతే పడుతుంది. బట్టలు అవన్నీ తీసేసా కదా, బాల్కనీ ఫ్రీ ఉందని చెప్పేసి క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా స్టాండ్కి కూడా బట్టల హోమ్ హ్యా హ్యాంగర్ స్టాండ్ ఉంటుంది కదా, అది కూడా దుమ్ము దుమ్ముగా అయిపోయింది అనమాట. ఇంకా అది కూడా క్లీన్ చేసేసుకుంటూ బాల్కనీ మొత్తం అయితే కడిగేసేసాను.
ఇంకా ఊడ్చినా ఊడ్చినట్టు ఉండట్లేదు అని చెప్పి ఒక త్రీ డేస్కి అలా అయితే రోజు ఊడుస్తాను ఈవినింగ్ టైంలో. ఇంకా టూ డేస్కి ఒకసారి అయితే ఇలా కడిగేస్తాను అనమాట, టూ త్రీ డేస్కి ఒకసారి. ఇప్పుడు బాగా ఇంకా దుమ్మలా పడుతుంది. ఇంకెక్కడ వచ్చేసి మొత్తం బయట అయితే కడిగేశాను. ఇంకా కూర్చొని ఇంకా బయట కూడా ఒక చిన్న చిన్న తుప్పర్లు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా ఇంక ఇక్కడైతే క్లాత్స్ అయితే ఫోల్డ్ చేసేసుకుంటానే ఉన్నాను. ఎవరి వాళ్ళకైతే ఫోల్డ్ చేసి అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఐరన్ ఇచ్చేవి కూడా ఫోన్ చేసుకొని పక్కన పెట్టేస్తాము. ఇంకా సండే వస్తే ఐరన్కి అయితే కింద వాచ్మెన్ వాళ్ళకి ఇస్తే ఐరన్ అయితే చేసేస్తారు. ఇంకా పాప యూనిఫామ్స్ అవన్నీ డైలీ వేసుకునే ఒక పక్కన అయితే పెట్టేస్తాను అనమాట. అన్నిటితో కలిపేయను, మళ్ళీ ఎతికి అన్నీ కలిపేసి పడేస్తూ ఉంటారని చెప్పేసి ఒక పక్కనైతే పెట్టేసుకుంటాను. ఇంకా అలా క్లోత్స్ అయితే ఫోల్డ్ చేసేసాను. ఇంకా ఈవినింగ్ సాయంత్రం పూట అయితే ఇంకా ఇంకా స్నాక్స్ టైం అయిపోయింది అనమాట. ఇంకా పాప అయితే వచ్చేసింది స్కూల్ నుండి. ఇంకా సడన్గా రావడంతోనే సున్నుండలు సున్నుండలు అని అడుగుతుంది. ఇంకా అప్పటికప్పుడు ఇంకా సున్నుండలు అయితే మినపప్పులు అయితే ఫ్రై చేసేసాను. పట్టు మినపప్పు అయితే ఫ్రై చేసేసి బెల్లం అనమాట, బెల్లం వేస్తాను, షుగర్ కాదు. బెల్లం వేసి అయితే పౌడర్ అయితే పట్టేశాను. ఇంకా ఆవిరి కుడుము అయితే వేస్తాను. సాయంత్రం టైంలో వీళ్ళకి స్నాక్స్ అంటే ఇంకెక్కువ పునుగులు, ఇంక ఇలాగే దోశ అలాంటివే తింటారనమాట. ఇంకా చపాతీలు కానీ అలాంటివే తింటారు. స్నాక్స్ అంటే ఫ్రూట్స్ అవి అవి కామన్. ఇంకా ఇలాంటివి కూడా తింటేనే వాళ్ళకి కడుపు నిండినట్టు ఉంటుంది కదా. ఇంకా రావడంతో సున్నుండలు అడిగిందని చెప్పేసి ఇంక పిండి అయితే వేసేసి అయితే పెట్టేశాను. లేకపోతే ముందే చేద్దాం అనుకున్నట్లయితే మధ్యాహ్నమే ప్రిపేర్ చేసేసేదాన్ని. ఇంకెవరో వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చిందంట. ఇంకా నాకు నచ్చినాయి నచ్చినాయి అని చెప్పేసి చేయమంటే మళ్ళీ ఇంట్లోనే ప్రిపేర్ అయితే చేసేస్తున్నాను. ఇంకా నెయ్యి అవి వేసేసుకొని ఇంకా బాబు కూడా నైట్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళు స్నాక్స్ అయితే తినేసారులేండి. ఇంకా లడ్లు అయితే ప్రిపేర్ అయితే చేసేస్తున్నాను. ఇంకా బాబు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళాలి. ఇంకా మాట్లాడుకుంటూ సున్నుండలు అయితే పెట్టే కట్టేశాను అనమాట. ఇంకా బాబు అయితే అసలు ఏమి టేస్ట్ చేయమన్నా కానీ అసలు తినలేదన్నమాట. పాప అయినా తింటది కానీ బాబు అయితే అసలు టేస్ట్ కూడా చూడలేదన్నమాట. ఇంకా అలా కొన్ని నల్ల లడ్డూస్ అయితే కొన్ని అయితే అయినాయి అనమాట. ఒక వన్ వీక్ అయితే పోతాయిలేండి, అందరం తినేయా వన్ వీక్ అయితే వస్తాయి.
స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టేయచ్చు కదా అని చెప్పేసి అయితే ప్రిపేర్ అయితే చేసేసాను. చాలా నీట్గా వచ్చేసాయి. చిన్నప్పుడైతే మేము అలాగే కలిపేసి పిండి అయితే ఒకసారి వేసుకొని పాడవదు, పెట్టేసుకుంటే బౌల్లో నెయ్యి వేసుకొని నెయ్యి ఉన్నప్పుడల్లా కలిపేసి అయితే పెట్టేసుకునే వాళ్ళం. ఇంకా నేనైతే లడ్లు అయితే చుట్టేసాను కదా, ఇంకా జిషి అయితే ఒక జార్లో అయితే పెట్టేస్తుంది మొత్తం. ఇంకా అలా మా థర్స్డే వ్లాగ్ అయితే ఇలా జరిగిపోయింది. నా వీడియోస్ నీకు ఎలా అనిపించినాయో నాకైతే కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్తో అయితే కలుస్తాను. Thank you.